నమస్కారము. రేపటి దినం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రలోని అన్ని ప్రాంతాల యందు పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం నందు అప్పుడే పుట్టిన పిల్లల నుండి 5 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరికీ కూడా రేపు పోలియో చుక్కలు మీ సమీప ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రము మరియు అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం యందు పోలియో చుక్కలు వేయడము జరుగుతుంది. ఈ కార్యక్రమము రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో తప్పకుండా కూడా ప్రతి తల్లిదండ్రులు ఈ 0 నుండి 5 సంవత్సరాల లోపు వయసున్న ప్రతి ఒక్క పిల్లలకి మీరు పోలియో చుక్కలు వేయించాలని చెప్పి మీకు కోరుతున్నాము. మరియు మీరు ఎక్కడైనా ప్రయాణం ఉన్నా కూడా ఆ ప్రయాణం ఉన్న చోట కూడా పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది.